యునైటెడ్ కింగ్డమ్లో UK జనసేన ఎస్ఏవివిఈ ఆధ్వర్యంలో లండన్ బర్మింగ్హామ్ మిడ్లాండ్స్ జనసేన మరియు మాంచెస్టర్ టీమ్స్ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు యూకేలోని ప్రధాన నగరాలైన లండన్, బర్మింగ్హామ్, మాంచెస్టర్ నగరాలలో ఘనంగా ఉత్సాహభరితంగా లక్షలాది కళ్యాణ్ గారి అభిమానుల మధ్య నిర్వహించబడ్డాయి. ఈ వేడుకలలో భాగంగా నా సేన కోసం నా సేన వంతు కార్యక్రమంలో భాగంగా O G shirts, T shirts, O G handkerchief విక్రయం ద్వారా జనసేన పార్టీ కోసం నిధులు సేకరించబడ్డాయి. ఈ సేకరించిన మొత్తాన్ని మా బృందం త్వరలోనే నా సేన కోసం నా వంతు కార్యక్రమానికి అందజేయనున్నది. ఈ వేడుకలకు హాజరైన జన సైనికులు, వీర మహిళలు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ప్రజా కేంద్రీకృత పరిపాలన విధానాన్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఆయన క్షణక్షణం కష్టపడే అంకిత భావాన్ని హృదయపూర్వకంగా ప్రశంసించారు.
Happy birthday, dear Kalyan garu. Happy birthday to you.
One more point sir. Pawan Kalyan గారు, డియర్ పవన్ కళ్యాణ్ గారు, మనకు సరిగ్గా రావట్లేదు అది. Three.
Birthday to you. Happy birthday to you. Happy birthday, dear Pawan Kalyan garu. Happy birthday to you. Hooray! Hooray! Hip hip!
జై జనసేన!
Jai Hind!
జై హింద్!
Happy birthday, happy birthday to you.
జై జనసేన! వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
సో మేము ఈరోజు లండన్లో యూకే జనసేన తరఫున మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ అనేవి లండన్ హౌస్లో చేయడం జరిగింది. నిన్న బర్మింగ్హామ్లో చేశారు. అలాగే ఈరోజు మాంచెస్టర్ ఇంకో ప్లేస్లో కూడా ఈ బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. నా సేన కోసం నా వంతుకి మేము యూకే జనసేన తరఫున ఎంతో తోడ్పాట్లు ఇస్తున్నాము, ఎంతో సహాయం చేయాలని కోరుకుంటున్నాము అందరినీ కూడా. సో ఇదే ప్రాసెస్లో మేము ఇక్కడ ఈరోజు O G merchandise T shirts and shirts sale అనేది, అలాగే కర్చీఫ్స్ సేల్ అనేది పెట్టడం జరిగింది. దాని నుంచి వచ్చే డబ్బులన్నింటినీ కూడా మేము త్వరలోనే నా సేన కోసం నా వంతు తరఫున కళ్యాణ్ గారికి పార్టీలో ఉన్న పెద్దలకి తీసుకెళ్ళి అందజేయాలనే మహా మంచి ఆలోచనలో ఉన్నాము. ఈ ప్రాసెస్లో కళ్యాణ్ గారు పడుతున్న కష్టాలకి మేము మా వంతు సహాయంగా మాకు తోచినంతలో ఆయనకి ఎంతో కొంత హెల్ప్ చేయాలనే ఇంటెన్షన్తో ఉన్నాము. అండ్ నా సేన కోసం నా వంతు అనే కార్యక్రమాన్ని ఎంత బాగా నడిపిన మా యూకే జనసేన జనసైనికులకి, వీర మహిళలకి అందరికీ కూడా చాలా thank you. So yeah, happy birthday Kalyan Babu గారు ఫ్రమ్ లండన్.